గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 18వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 18వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 30 కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మాధంశెట్టి సీతయ్య వీధి ప్రాంతాలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించి 6 క్రాస్ రోడ్స్, CC roads వేయించాము. కోరె నామయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. మాదాల వెంకటేశ్వరరావు వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. సిమెంట్ రోడ్లు పని జరుగుతున్నది. ఆంటోనీ వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. బాలస్వామి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. పొంగుల పేరయ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. తమ్మిన పోతురాజు వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. మిరియాలవారి వీధి, కంచర్లకోట, షేక్ హుస్సేన్ రోడ్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. తారక రామనగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. రాధాకృష్ణ రోడ్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సిమెంట్ రోడ్డు వేయించాము. సిద్ధం కృష్ణారెడ్డిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి సీసీ రోడ్డు వేయించాము. సచివాలయ పరిధిలో urban primary health care centre స్థాపించి 108 అంబులెన్స్ కు గది కట్టించాము. హైవే ఆనుకుని ఉన్న గోడపైన స్వాతంత్ర సమరయోధుల చిత్రాలను వేయించాము. ఎలిమెంటరీ స్కూల్ కి కోటి రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి హై స్కూల్ గా మార్చాము. హైవే ఎక్కటానికి పలు చోట్ల మెట్లు మరియు ర్యాంపులు వేయించాము. డివిజన్ ప్రాంతాల్లో సుమారు 56 లక్షల రూపాయల పార్కు నిర్మించి క్రికెట్ నెట్ సౌకర్యం కల్పించాము. రీటైనింగ్ వాల్ పరిధిలో దాదాపు 15 కోట్ల రూపాయల ఖర్చుతో వాకింగ్ మరియు సైక్లింగ్ ట్రాక్ కట్టించాము. 18వ డివిజన్లో రివర్ ఫ్రంట్ పార్క్ కట్టించాము. తారక రామనగర్లో 250 పంప్ సెట్లు వేయించాము మరియు 3 పార్కులు కట్టించాము. హైమాస్ట్ లైట్లు ఏర్పాటు చేశాము. 1.7 కోట్లు పెట్టి కళ్యాణ మండపం కట్టించాము. 18వ డివిజన్లో 3 సచివాలయాలు కట్టించాము. 18వ డివిజన్లో పలు చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించాము. డివిజన్లోని ప్రజలకు గంజాయి బ్యాచ్ నుంచి విముక్తి కొరకు రామాలయం, సచివాలయం, తారక రామనగర్ పెద్ద పార్క్, చిన్న పార్క్ మరియు కరెంట్ ఆఫీసుల వద్ద హైమాస్ట్ లైట్లు వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.